హాయ్ హలో నమస్తే అండి, welcome to Parveen channel అండి. పర్వీన్ ఛానల్ నేమ్ వచ్చేసి టూ వన్ సిక్స్ అండి. ఇవాళ నేను కోడి గుడ్డు పులుసు పెడుతున్నానండి. చూడండి, ముందు నూనె వేసానండి, కొద్దిగా మెంతులు వేసానండి, కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసానండి. వేడి అయ్యాక గుడ్లు వేపుకుంటున్నానండి నూనెలో, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటాయి ముందు వేపుకొని పులుసు పెట్టుకుంటే గుడ్డు, అందుకోసం చేస్తున్నానండి ఇలాగా. చూడండి ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి ఇలాగా చక్కగా దగ్గరగా ఎర్రగా అయ్యాక తీస్తున్నానండి. ఉప్పు పసుపు నూనె మెంతులు మొత్తం వేసానండి. మెంతులు ఎందుకంటారా, టేస్ట్ ఉంటుందండి పులుసు తింటుంటే, అందుకోసం వేసాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నానండి. కోడిగుడ్డు పులుసులో అండి ఇదిగోండి అల్లం, చిన్నుల్లిపాయలు, గసాలు, కొద్దిగా జీలకర్ర, కొద్ది ధనియాలు, దాల్చిన చెక్క, లవంగా, యాలుక్కాయ, కొబ్బరి, ఎండి కొబ్బరి, కొద్దిగా నువ్వులండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టాను. చూడండి చూపిస్తాను. అందులో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, పులుసు కూడా చాలా చిక్కగా ఉంటుంది దగ్గరగా. మరీ పలసగున్న బాగోదు ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసు, అందుకోసం మీకు తెలిసే ఉంటుంది, మీరు చేసుకునే ఉంటారు కదా. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను అది అంతే. ఎవరైనా గుడ్డు పులుసు చేసుకుంటారు, చేసుకోకుండా వండరు కాదండి, అన్నీ చేసుకుంటారు చక్కగా. ఏంటంటే నేను వేసే ఐటమ్స్ అన్నీ మీకు తెలుస్తుంది అనేసి చూపిస్తాను. కొంతమంది ఊరికే ఉప్పు కారం పసుపు వేసుకుని అయినా చేసుకుంటారు, కొంతమంది చిన్న ఉల్లిపాయలు అల్లం పేస్ట్ వేసి చేసుకుంటారు. నేను ఇవన్నీ వేస్తాను అంతే, కొంచెం టేస్ట్గా ఉంటుంది బాగా, పిల్లలు తొందరగా ఇష్టపడతారు అనేసి వేస్తానండి అంతే. ఏదేం లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే డివైడ్ చేసుకోవచ్చు.
ఉప్పు వేసాను, కారం వేస్తున్నాను చూడండి. ఉప్పు వేసాను, తర్వాత రుచికి తగ్గ మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోండి కారం వేస్తున్నా చూడండి, ఒక చెంచా కారం. ముందే పసుపు వేసాను కదండి గుడ్లు వేపుకునేటప్పుడు, అందువల్ల పసుపు వేయలేదు. ఇప్పుడు మసాలా వేస్తున్నా చూడండి, అన్నీ కలిపి నూరి చూసారండి ఇలాగుంటుంది. పైకి తేలుతూ ఉంటే బాగుంటుంది, ఎందుకోసం నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. పులుసులో పచ్చిమిరపకాయలు కాదండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అది ఇప్పుడు కారం తక్కువ పచ్చిమిరపకాయలు వస్తున్నాయి, ఇది పచ్చగా ఉంటున్నాయి బాగా. అది సంవత్సరానికి ఒకసారి వస్తాయి, ఒక నెల. ఏంటంటే నోరు మంట పుట్టది ఈ పచ్చిమిరపకాయ, బాగుంటుంది. అదే లావు అయితే తెల్లయి నోరు బాగా మంట పుడుతుంది. దీంట్లో కారం తక్కువే ఉంటుందండి, అందుకోసం ఒక మూడు మిర్చి కోసి వేసానండి, నాలుగు ముక్కలు చేసి. చూసారండి. కోడిగుడ్డు పులుసు అంటే అందరికీ ఇష్టమే, హెల్త్కి మంచిది. గుడ్డు తినమంటారు కదండి డాక్టర్లు కూడా, రోజుకి ఒక రెండైనా తినండి అంటారు. మా ఇంట్లో మా పిల్లలు వారానికి ఒకటి తినటం కూడా కష్టం, అందుకోసం ఇలా పులుసు చేసి పెడతానండి. చూసారండి ఇలాగ.
బెల్లం వేస్తున్నానండి. ఇదిగోండి కోడిగుడ్డు పులుసు రెడీ అండి. చూడండి ఎలా ఉంటుందండి. మీరు టేస్ట్ చేయండి, నేను టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. అందరికీ నచ్చితే బెల్ కొట్టండి, కామెంట్ మట్టికి పెట్టండి. మనకు కూడా తెలవాలి కదండి మీరు చూసినట్టు కోడిగుడ్డు పులుసు, అందుకోసం కామెంట్ పెట్టండి. చూసారా ఎలా ఉంటుందండి, కదా దగ్గర పడితే ఎలా ఉంటుందండి. చూసారా ఎలా కామెంట్ మట్టికి పెట్టండి. Thank you అండి. మధ్యాహ్నం అండి ఇది లంచ్కి. నూనె వేసానండి ఒక గిన్నె. దేనికి అంటారా, తోటకూర ఎండు రొయ్యలు వండుతున్నానండి ఎరేగా. ఇదిగోండి ఒక గిన్నె నూనె, కొద్ది ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేసాను. ఇప్పుడు కొద్ది కారం వేస్తున్నానండి, చూడండి. పసుపు వేస్తున్నానండి. చూసారండి. ఇదిగోండి ఎండి రొయ్యలు వేస్తాను చూడండి. ఇదిగోండి మసాలా కూడా వేస్తున్నానండి చూడండి. ఉల్లిపాయలు, ఎండి రొయ్యలు, పచ్చిమిరపకాయ, మసాలా, చిన్నుల్లిపాయలు, అల్లం, నూనె అండి మొత్తం. ఇప్పుడు తోటకూర వేస్తాను చూడండి. చాలా బాగుంటుందండి తోటకూర ఎండు రొయ్యలు. మీరు మీరు కూడా చేసుకుని ఉంటారు, కానీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చూడండి. చూసారండి, తోటకూర వేస్తున్నాం. ఏదైనా చేసుకుంటే రుచిగా ఉంటుందండి, అన్నీ వేసుకొని. చేసుకోకపోతే రుచి రావాలంటే ఎలా వస్తుందండి? మనం తినే వస్తువు మనం రుచిగానే చేసుకోవాలి కదండి.
తోటకూర ఎండు రొయ్యలండి చెప్పాను కదండి. నూనె, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, తోటకూర, ఎండు రొయ్యలండి మొత్తం కలిపి ఇది చూసారండి ఎలా ఉందో, చాలా టేస్ట్గా ఉంది కదండి. చూడండి, మీరు టేస్ట్ చేయండి, నేను టేస్ట్ చేస్తాను. నచ్చితే బెల్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ మట్టికి చేయండి, మర్చిపోద్దు. కామెంట్ మట్టికి పెట్టండి ఎలా ఉందో కూర. మీరు కామెంట్ పెడితేనే కదండి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా వంటలు మంచి మంచి చేసి చూపిస్తాను నాకు వచ్చింది అంతలోనే. చూడండి, మేము మట్టికి ఇంట్లోనే చేస్తానండి, చెప్తున్నాను కదా ఉన్నమాట. స్వయంగా నా చేతులతోనే చేసి పెడతాను అన్ని. చూస్తున్నారు కదా మీరు కూడా ఏమేమి వేస్తున్నాను చూసి కామెంట్ పెట్టండి. Thank you అండి. చూడండి, ఎండు రొయ్యలు కనపడుతున్నాయి కదండి మధ్య మధ్యలో. తోటకూర, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసానండి. చూడండి.